అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఈ నాటకము పూర్తి అవుతుంది, మనము వాపస్ ఇంటికి వెళ్ళాలి. కనుక మనకి ఈ ప్రపంచం పైన మమకారాన్ని తీసివేయాలి మరియు ఇంటిని, కొత్త రాజ్యాన్ని మనం ఇప్పుడు స్మృతి చేయాలి. ఇంతకంటే కష్టమైన పని బాబా మనకు ఏమీ ఇవ్వలేదు. ఇదే అహో సౌభాగ్యము. అన్నా ఓం శాంతి. అన్నా ఎలా ఉన్నావు? బాగున్నావా? బాబాను స్మృతి చేస్తున్నావా? సరే, బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, దానానికి మహత్వము ఎప్పుడు ఉంటుంది? దాని ఫలితము ఏ పిల్లలకు ప్రాప్తిస్తుంది? దానము చేసిన వస్తువుపై ఎలాంటి మమత్వము లేనప్పుడు ఆ దానానికి మహత్వం ఉంటుంది. దానం చేసిన తర్వాత అది మళ్ళీ గుర్తుకు వస్తే ఆ దానానికి ప్రతిఫలము ఉండదు. మనుషులు మరుసటి జన్మ కొరకు దానం చేస్తారు. కనుక ఈ జన్మలో మన వద్ద ఏమేం ఉన్నాయో వాటన్నింటిపై మమకారాన్ని సమాప్తం చేయాలి. నిమిత్తంగా ఉండి సంభాళించాలి. ఇక్కడ మనము ఈశ్వరీయ సేవలో ఉపయోగిస్తే, ఆసుపత్రి మరియు కాలేజ్ తెరిస్తే దాని ద్వారా అనేక మందికి కళ్యాణం జరుగుతుంది. దానికి ప్రతిఫలంగా మనకి 21 జన్మలకు ఫలితం లభిస్తుంది. అరచింటూ, భక్తి మార్గంలో కూడా దానపుణ్యాలు చేస్తారు కదా. కొంతమంది ధర్మశాలలు కట్టిస్తారు, కొంతమంది ఆసుపత్రులు నిర్మిస్తారు. దీనికి ఫలితము మరుసటి జన్మలో లభిస్తుంది అని భావిస్తారు. ఏ ఆశ లేకుండా అనాసక్తంగా ఎవరు ఏ దానము చేయరు. అలా జరగదు. చాలామంది మాకే కోరిక లేదు అని అంటారు, కానీ ఫలం తప్పకుండా లభిస్తుంది. ఎవరి వద్దనైనా ధనము ఉందనుకోండి, దానిని ధర్మము చేస్తే మనకు మరుసటి జన్మలో ఫలితం లభిస్తుంది అని వారి బుద్ధిలో ఉంటుంది. ఇది మా వస్తువు అని మమకారం ఉంటే అక్కడ ఫలము లభించదు. దానము మరుసటి జన్మ కొరకే చేస్తారు. మరుసటి జన్మలో లభిస్తుంది అని తెలిసి దానిపై ఈ జన్మలో మమకారం ఎందుకు ఉంచాలి? కనుక ట్రస్టీగా నిర్వహిస్తే మమకారం తొలగిపోతుంది. కొంతమంది మంచి ధనవంతుల ఇంటిలో జన్మిస్తే వారు పూర్వజన్మలో మంచి కర్మలు చేశారు అని అంటారు. కొంతమంది రాజారాణుల వద్ద జన్మ తీసుకుంటారు, ఎందుకంటే దాన ధర్మాలు చేసి ఉంటారు. అయితే అది ఒక జన్మకు మాత్రమే. ఇప్పుడైతే మనము ఈ చదువు చదువుకుంటున్నాము. ఈ చదువు ద్వారా మనము ఇలా తయారవ్వాలి అని మనకు తెలుసు. కనుక దైవీ గుణాలు ధారణ చేయాలి.
అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం ఈ 5 అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటున దగ్గరకు రాణించినా జీవితంలో పైకి రావడం, సుఖపడడం జరగదు. అనా బాబా చెప్తున్నారు, ఈ పతిత ప్రపంచాన్ని సమాప్తం చేసేందుకే నేను వచ్చాను. ఈ రుద్రయజ్ఞంలో పాత ప్రపంచము అంతా స్వాహ అవ్వనున్నది. భవిష్యత్తు కొరకు ఏం చేసుకుంటామో అది నూతన ప్రపంచంలో లభిస్తుంది. లేకుంటే సర్వము ఇక్కడే సమాప్తమైపోతుంది. ఎవరో ఒకరు తినేస్తారు. ఈ రోజులలో మనుషులు అప్పులు కూడా ఇస్తారు. వినాశనమైతే అంతా సమాప్తమవుతుంది. ఎప్పుడు ఎవరికి ఏమీ ఇవ్వరు. అంతా ఎలా పోతుంది? ఈరోజు బాగుంటారు, రేపు దివాలా తీస్తారు. ఎవరికి ధనము వాపస్ లభించదు. ఎవరికైనా ఇస్తే వారు మరణించారు అనుకోండి, వాపస్ ఎవరు ఇస్తారు? కనుక ఇప్పుడు ఏం చేయాలి? భారతదేశ 21 జన్మల కళ్యాణం కొరకు, 21 జన్మల స్వకళ్యాణం కొరకు ఉపయోగించాలి. మీరు మీ కొరకే చేస్తారు. శ్రీమతమును అనుసరించి మనము ఉన్నత పదవి పొందుతాము అని మనకు తెలుసు. దాని వలన 21 జన్మలకు సుఖ శాంతులు లభిస్తాయి. దీనిని అవినాశి బాబా గారి ఆత్మిక ఆసుపత్రి, ఆత్మిక యూనివర్సిటీ అని అంటారు. దీని ద్వారా ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము లభిస్తాయి. కొంతమందికి ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉండదు, కనుక సంతోషము ఉండదు. రెండు ఉంటే సంతోషం కూడా ఉంటుంది. తండ్రి మనకు 21 జన్మలకు రెండు ఇస్తారు. వాటిని 21 జన్మలకు జమ చేసుకోవాలి. అరచింటూ తండ్రి ప్రవేశిస్తూనే బ్రహ్మబాబాకు తిట్లు తినడం ప్రారంభమైంది. శివబాబాను గురించి ఎవరికీ తెలియదు కనుక వారిని తిట్టలేరు. అందరూ ఇతడునే తిట్టారు. నేను వెన్న తినలేదు అని కృష్ణుడు కూడా అన్నాడు కదా, అలాగే ఇతడు కూడా ఈ పనులన్నీ శివబాబాయే, నేనేమీ చేయడం లేదు అని అంటాడు. వారు ఇంద్రజాలికులు, నేను కాదు, అనవసరంగా ఇతడిని తిడతారు. నేనెవరైనా ఎత్తుకుపోయానా? మీరు పారిపోయి రండి అని నేను ఎవరికీ చెప్పలేదు. నేను అక్కడ ఉండినాను, అనగా కరాచీలో. అందరూ వారంతకు వారే అక్కడికి పారిపోయి వచ్చేశారు. ఊరికే నాపై దోషము ఆపాదించారు. ఎన్నో తిట్లు తినవలసి వచ్చింది. శాస్త్రాలలో ఏమేమో రాసేశారు. ఇది మళ్ళీ జరుగుతుంది అని తండ్రి చెప్తున్నారు. ఇవన్నీ జ్ఞానానికి సంబంధించిన విషయాలు. మనుషులు ఎవరు ఈ పని చేయలేరు. అది కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఉన్న రాజ్యంలో ఇంతమంది కన్యలు, మాతలు ఎవరి వద్దనైనా కూర్చుంటే ఏమవుతుంది? ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ఎవరి బంధువులైనా వస్తే వెంటనే తరిమేసేవారు. అయితే ఈ బాబా మీరు వీరికి నచ్చజెప్పి తీసుకువెళ్ళండి, నేను వద్దని చెప్పను అని అనేవాడు.
కానీ ఎవ్వరికీ అంత ధైర్యం ఉండేది కాదు. తండ్రి శక్తి ఉండేది కదా. ఇదంతా కొత్తదేమి కాదు. ఇవన్నీ మళ్ళీ జరుగుతాయి. తిట్లు కూడా తినవలసి వస్తుంది. ద్రౌపది విషయం కూడా ఉంది. వీరంతా ద్రౌపదులే, దుశ్శాసనులే. ఒకరి మాట కాదు. శాస్త్రాలలో ఈ వ్యర్థ మాటలు అన్నీ ఎవరు రాశారు? ఈ పాత్ర కూడా డ్రామాలో ఉంది అని తండ్రి చెప్తున్నారు. ఆత్మ జ్ఞానం ఎవ్వరిలోనూ లేదు. పూర్తి దేహాభిమానులుగా తయారై ఉన్నారు. దేహీ అభిమానులుగా అవ్వడంలో చాలా శ్రమ ఉంది. రావణుడు పూర్తి ఉల్టాగా చేసేశాడు. ఇప్పుడు తండ్రి సుల్టాగా చేస్తారు. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, స్వచింతనలో మరియు చదువులో మునిగి మస్తుగా ఉండాలి. ఇతరులను చూడరాదు. ఎవరైనా మంచిగా మాట్లాడడం లేదు అంటే ఒక చెవితో విని ఇంకొక చెవి నుండి వదిలేయాలి. అలిగి చదువును వదిలేయరాదు. జీవించి ఉన్నప్పుడే సర్వము దానం చేసి వాటిపై మమకారాన్ని తుంచివేయాలి. పూర్తిగా వీలునామా చేసి నిమిత్తంగా ఉండి తేలికగా ఉండాలి. దేహీ అభిమానులుగా అయి సర్వదైవీ గుణాలను ధారణ చేయాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, భిన్నత్వాన్ని నిర్మూలించి ఏకతను తీసుకువచ్చే సత్యమైన సేవాదారి భవ. బ్రాహ్మణ పరివారం యొక్క విశేషత అనేక మంది ఉన్నా ఒకటిగానే ఉండడం. మన ఐకమత్యం ద్వారానే మొత్తం విశ్వంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం యొక్క స్థాపన జరుగుతుంది. అందువలన ప్రత్యేకమైన అటెన్షన్ ఉంచి భిన్నతను నిర్మూలించాలి, ఏకతను తీసుకురావాలి. అప్పుడే సత్యమైన సేవాదారులము అని అంటారు. స్వయం పట్ల సేవాదారి కాదు, సేవ పట్ల ఉండరాదు. స్వయం పట్ల సేవాదారి కాదు, సేవ పట్ల ఉంటారు. స్వయానిదంతా సేవ కొరకు స్వాహా చేస్తారు. ఎలాగైతే సాకార బాబా సేవలో ఎముకలను కూడా స్వాహా చేశారో అలా మన ప్రతి కర్మేంద్రియము కూడా సేవ జరుగుతూ ఉండాలి. పరమాత్మ ప్రేమలో లీనమైపోతే దుఃఖాల ప్రపంచాన్ని మర్చిపోతాము అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.